ఇది ప్రధానంగా మనకు నిజామాబాద్ వెలుగు దినపత్రికలో వచ్చిన వార్త. ఇక సరికొత్త పద్ధతుల్లో సైబర్ నేరాలు కామారెడ్డి జిల్లాలో ఆరు నెలల్లో ఎనభై ఆరు కేసులు నమోదు, రెండు కోట్ల వరకు మోసపోయిన అమాయకులు. వాట్సాప్ లో ఫేక్ పోలీస్ ఐడితో కాల్స్. ఇక ఎంత మరి ఘోరం అంటే ఇక చూద్దాం ఒకసారి. ఇక సైబర్ సైబర్ నేరగాళ్ళు రోజుకో కొత్త రకం మోసాలతో ప్రజలను బురిడి కొట్టిస్తూ మోసాలకు పాల్పడుతున్నారు. కొత్త పద్ధతులు అవలంబిస్తూ బ్యాంక్ అకౌంట్లను ఖాళీ చేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో ఇటీవల సైబర్ నేరాల కేసుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఆరు నెలల్లో ఆరు నెలల్లో ఎనభై ఆరు కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు జిల్లాలో రెండు కోట్ల వరకు బాధితులు నష్టపోయారు. అవేర్నెస్ కల్పిస్తూ మరోవైపు సైబర్ నేరాల పట్ల అలర్ట్ గా ఉండాలంటూ పోలీస్ శాఖ క్షేత్రస్థాయిలో అవగాహన ప్రోగ్రాం నిర్వహిస్తుంది. స్కూల్స్, కాలేజీ, జనవాసాలలో అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నారు. ఇక బ్యాంక్ అకౌంట్లను సరిచేయాల్సిన ఉందని ఫోన్ చేసి Aadhaar number, bank account number, ఓటీపీలను అడుగుతున్నారు. ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, ఫ్యామిలీ మెంబర్స్ కష్టాలలో ఉన్నారని రక్షించేందుకు తాము సూచించిన అకౌంట్ అమౌంట్ ను పంపించాలంటూ అమాయకులను మోసం చేస్తున్నారు. ఇక పోలీసుల పేరుతో కూడా కొందరికి ఫోన్ చేస్తున్నారు. అవతలి వ్యక్తులు చెప్పే మాటలు నిజమని నమ్మి జనం మోసపోతున్నారు. ఇక కొన్ని సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక కొన్ని సంఘటనలు ఇలా చూద్దాం ఒకసారి. ఈ వారం రోజుల క్రితం కామారెడ్డి టౌన్ కు చెందిన చంద్రశేఖర్ అనే వ్యక్తికి వాట్సాప్ లో బ్యాంకు పేరిట ఓ సందేశం వచ్చింది. తన అకౌంట్ ఉన్న బ్యాంకు మెసేజ్ తీరు తీరుగానే ఆ మెసేజ్ ఉండటంతో ఓకే చేశారు. దీంతో ఫోన్ హ్యాక్ అయింది. ఆ అకౌంట్ నుంచి రెండు లక్షల రెండు లక్షల డెబ్బై వేలు ఖాళీ అయ్యాయి. ఇతనికే కాకుండా మరో ఇద్దరు కూడా ఇదే విధంగా మోసపోయారు. పదిహేను రోజుల క్రితం పాల్వంచ మండలం భవానీపేట రైతు వెంకటరెడ్డి సెల్ ఫోన్ కు సైబర్ నేరస్తుల నుంచి ఫోన్ వచ్చింది. అమెరికాలో ఉన్న మీ బిడ్డ ఇబ్బందిలో ఉందని ఆమెను రక్షించేందుకు అమౌంట్ పంపించాలని కోరారు. రెండు విడతల్లో లక్ష కొట్టేశారు. రెండు రోజుల తర్వాత ఆ బిడ్డకు తండ్రి ఫోన్ చేసి విషయం కనుక్కోగా ఇక తాను ఎలాంటి ఇబ్బందులు లేనని, ఎవరో మోసం చేశారని చెప్పింది. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఇక నిజామాబాద్, ముఖ్యంగా మన నిజామాబాద్ చూద్దాం. నిజామాబాద్ భీంగల్ మండలంకు మండల కేంద్రంలో కేంద్రానికి చెందిన మాధవరెడ్డికి మీ కూతురు డ్రగ్స్ కేసులో ఇరుకుంది, ఢిల్లీకి తీసుకెళ్తున్నాం, వెంటనే యాభై వేల రూపాయలు అకౌంట్ లో జమ చేయ చేయనుండని వాట్సాప్ లో పోలీసు డిపితో కాల్ చేశారు. వెరిఫై చేసుకోగా ఫేక్ కాల్ అని తేలింది. అదే మూడు రోజుల క్రితం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ సెగ్మెంట్ లో అదేవిధంగా రాంపూర్ గ్రామానికి చెందిన యువతికి కాల్ చేసి మీ తండ్రి డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారు, వెంటనే పదివేల రూపాయలు పంపు, లేకపోతే కాళ్ళు చేతులు నరికేస్తామంటూ బెదిరింపు కాల్ చేశారు. ఇక చక్రపల్లి మండలం పడకలకు చెందిన, మళ్ళీ అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో ఇది కూడా ఇక పడకలకు చెందిన వాట్సాప్ కాల్ వచ్చింది. మీ కొడుకు గంజాయి కేసులో పట్టుబడ్డాడని వదిలేయడానికి డబ్బులు కావాలని కోరాడు. ఇక మూడు విడతల్లో తొంభై ఐదు వేలు ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత కొడుకు రాములకు ఫోన్ చేసి చేయగా ఇంటి దగ్గరలో ఉన్నానని చెప్పడంతో మోసపోయానని గుర్తించారు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇక ఇలాంటి ఫోన్లు వస్తే మీరు దగ్గరలో ఉన్న స్థానిక సమీప పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి. అదేవిధంగా వంద నెంబర్కు, అదే లేకుండా లేక అదేవిధంగా ఇంకొకటి అంటే పంతొమ్మిది వందల ముప్పై నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయండి. ఇక చూద్దాం ఒకసారి, మోసపూరిత కాల్స్ వస్తే ఫిర్యాదు చేయాలి. ఇక సైబర్ నేరస్తుల కొత్త పద్ధతులు అవలంబిస్తూ ఫోన్లు చేస్తున్నారు. మోసపూరిత కాల్స్ వస్తే పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయాలని, సెల్ ఫోన్ కు వచ్చే కాల్స్ మెసేజ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని, అనుకోని పరిస్థితుల్లో సైబర్ కేటగిరీ బారిన పడితే వెంటనే వంద నెంబర్కు లేకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఫోన్ నెంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. అదేవిధంగా చూద్దాం ఒకసారి. ఇక యువకుడిని చితకబాదిన ఎక్కడ చూద్దాం ఒక సంఘటన. యువకుడిని చితకబాదిన నలుగురిపై కేసు నమోదు. ఇక బాల్కొండ మండలం కేంద్రంలోని జక్కా శేఖర్ అనే యువకుడిని చితకబాదిన అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరచనున్నట్లు బాల్కొండ ఎస్ఐ యాసిర్ అస్ఫార్ గురువారం తెలిపారు. ఈ ఈ ఈ ఘటనను సంబంధించిన ఆయన వివరాల ప్రకారం జక్కా శేఖర్ కు చెందిన బట్టల దుకాణం ఉందట. ఆ బట్టల దుకాణం ముంగట కార్ పార్క్ చేసిందట. ఇక కార్ పార్క్ చేస్తే ఇక్కడికి వెళ్ళి తీయో, కస్టమర్లకు వివాదం జరుగుతుందని చెప్పగానే మిగతా ముగ్గురు కలిసేసి ఇతని మీద దాడి చేసిందట. ఒకసారి చూద్దాం ఒకసారి. అయితే యూసుఫ్ కారు పార్క్ చేస్తున్నారు, దాన్ని తొలగించాలని కోరగా కారులో ఉన్న యూసుఫ్ తో పాటు మాట మాట పెరిగి వాగ్దానం జరుగుతుండగా పక్క హోటల్లో ఉన్న యూసుఫ్ ఇద్దరు కొడుకులు ఇర్ఫాన్, ఆఫేజ్ పక్క షాపులో కూడా వాజిద్లు కలిసి జక్క శేఖర్ పై శేఖర్ ను చిత్తబాదారు. ఇక శేఖర్ కు తలకు తీవ్ర తలకు ముక్కుకు బలమైన గాయాలు కావడంతో మొదట బాల్కొండ గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక శేఖర్ తమ్ముడు రాహుల్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి నలుగురిని కోర్టు ఎదుట హాజరుపరుస్తున్నట్లు ఎస్ఐ పేర్కొన్నారు. అదేవిధంగా చూద్దాం. ఇక ఎల్ఓసి అందజేత ఆర్మూర్ మండలం గోవిందపేట గ్రామానికి చెందిన అరుణ్ కుమార్ గుండె సంబంధిత శస్త్రచికిత్స కోసం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి రెండు లక్షల